హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ట్యూస్ ట్యూస్డే రోజు బ్లాగ్ అనమాట. మేము పాలు పోసాము, ఆ బ్లాగ్ అనమాట. ముందు రోజు నైటే నేను పూలు, కనకాంబరాలు, చెండు పూలు, అలాగే చామంతిలు కుట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్కి త్వరగా అయిపోతుంది కదా. నేను కర్నూలుకి వెళ్ళిన అనమాట. కర్నూలులో కొద్దిగా చిన్న పని ఉంటే వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను అనమాట. పూలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కనకాంబరాలు మన కనకాంబరాలు ముందు ముందే కుట్టేసాను, చెండు పూలు కుడుతున్నాను. తర్వాతకి మార్నింగ్ లేవగానే ట్యూస్డే రోజు అనమాట పెండ అలికేసినాను. అలికేసిన తర్వాత ఇట్లా పసుపు కుంకుమ కలిపి ముగ్గేస్తున్నాను అనమాట. ముగ్గుతోనే ముగ్గేయము ఆ రోజు, పాలు పోసిన రోజు ఇట్లా పసుపు కుంకుమ కలిపినదే ముగ్గు వేయాలన్నమాట. అట్లా వేస్తారు, నాకు తెలిసి నేను చేస్తున్నా అంతే. తర్వాతకి మార్నింగ్ అయిపోయిన తర్వాత లోపల ఇంకా వంటలు స్టార్ట్ చేశాను అనమాట. చిత్రాన్నం, నూనె ముద్దలు, ఇవి చిన్న చిన్న బిట్స్ చేసినామంటే టైం లేక వంకాయ కూర, అన్నము, పాయసము, అలాగే పచ్చిబ్యాలు అనమాట. వంటకు పెట్టేసి ఇక్కడ దేవుని పటాలు అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ కదా స్కూల్లో ఉండే పిల్లలకి చాలా అంటే చాలా హడావిడిగా చేస్తున్నాను ఆ రోజు, అందుకే ఎక్కువ తీయలేకపోయినా చిన్న చిన్న బిట్స్ తీస్తాను అనమాట. చూడండి ఒక్కసారి. ఆ దేవుళ్ళని అయితే ఇలా రెడీ చేశాను నేను. కంకణాలు కట్టేసి పూలు కుట్టేసి, ముందు రోజే పూలు అన్నీ కుట్టేసుకున్నాను కూడా, కొద్దిగా ఈజీ అయిపోతుంది అనమాట. అదే రోజు కట్టేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. తర్వాతకి పాలు పోయడానికి వెళ్ళామంట. పుట్ట అయితే ఉండదు ఇక్కడ, విగ్రహం ఇట్లా రాయి అయితే ఉంది, రాయికి ఇట్లా నాగప్ప ఇట్లా ఉందన్నమాట. అక్కడే పాలు పోసేస్తాము. మా దగ్గర అయితే పుట్ట లేదు, మా ఊర్లో ఇట్లానే చేస్తారు, ఇట్లానే పోసేస్తాము. అంటే చాలామంది పోసారు ముందు పండగ చవితి రోజు, నాకు వీలు కాలే చవితి రోజు అనమాట. అందుకే నేను నాకు వీలైనప్పుడు నేను పోసేస్తాను అనమాట పాలు. ఇలాగంతా వాటర్తో వాటర్ తెచ్చితో అంతా కడిగేసి నీట్గా బొట్లు పెట్టేసి పూలు పెట్టేసాను అనమాట. అంతా ఇలా రెడీ చేసేసాను. తర్వాత నేను తెచ్చిన ప్రసాదాలను పెట్టేసాను అనమాట. అదే పచ్చిబ్యాలు, గుగ్గిలు, అన్నము, వంకాయ కూర, ఇట్లా పాయసము అన్నీ మేము ఎలా చేస్తామో అలా చేస్తామన్నమాట. ఒకరొకరు ఒకలా చేస్తారు, మేము ఇలా చేస్తామన్నమాట. ఇలా చేస్తాము మేము. అలాగే అగరబత్తులు వెలిగించేసుకున్నాను. తర్వాతకి ఇంకా మేము పాలు ఆవు పాలే తెచ్చినాను అనమాట. ప్యాకెట్ పాలు అయితే ఏం లేదు, మాకు ఊర్లో ఆవు పాలు దొరికినాయి, ఆవు పాలే పోసేస్తామన్నమాట. బర్రె పాలు అయితే పోయరు, మ్యాక్సిమం చాలామంది ఆవు పాలే పోస్తారనమాట. ఫస్ట్ అయితే నేనే పోసేస్తున్నాను అనమాట పాలు, తర్వాత మా పిల్లలతో పోపిస్తాను నేను.
ఆ రోజు చాలా అంటే చాలా హడావిడిగా అయిపోయింది. మా పిల్లల్ని స్కూల్కి త్వరగా పంపించేయాలనేసి వాళ్ళని యూనిఫామ్నైనా రెడీ చేసి పాలు పోపించి పంపించేసాను అనమాట. ఇంటి దగ్గర ఒకటే ఓపించేసినాను. వాళ్ళకి ఇంకా స్కూల్కి లేట్ అయిపోతుంది, వాటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. వాళ్ళతో పో పిల్లలతో పోపీలు అనేసి చాలా త్వరగా చేసేసాను అనమాట. మా పిల్లలు ఇద్దరు పాలు పోసేసినారు. మా బాబు కూడా పోస్తున్నాడు చూడండి ఒకసారి, చిన్నవాడు కూడా, వాడికి ఏం తెలియదు సరిగా, అందుకని నేను పట్టుకొని పోపిస్తున్నాను అనమాట. మేము ముగ్గురం పాలు పోసేసాము. తర్వాతకి లాస్ట్లో మా ఆయన పోసేసినాడు అనమాట. మేము ముగ్గురం పోసిన తర్వాత మిగిలిన పాలు మొత్తం ఆయనే పోసేసినాడు అనమాట. పాలు పోసేసిన అంట అందరం పోసేసినాక అయిపోయినాక ఇట్లా టెంకాయ కొట్టేసిన అనమాట. టెంకాయ కొట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా పిల్లలకు మళ్ళీ వాళ్ళకు టిఫిన్ తినిపించేసి వాళ్ళకి లంచ్ బాక్స్ రెడీ కట్టేసి పంపించేసిన అనమాట స్కూల్కి. అక్కడ పోసేసిన తర్వాత మా పిల్లలకు టిఫిన్ తినిపించేసి మా ఆయనతో డ్రా స్కూల్కి పంపించేసినాము, డ్రాప్ చేస్తాడని వెళ్ళిపోయినాడు. తర్వాతకి మా మరిది నేను సేను దగ్గర పాలు పోయడానికని అయితే వచ్చినాము. మళ్ళీ ఇది మేము మొన్న మొన్న ఆట వేసాం కదా, ఆ సేను అనమాట. ఆ సేను దగ్గర పాలు పోసాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.